ఓం నమో వెంకటేశాయ. తులా లగ్నము, తులారాశి. ఈ యొక్క తులా లగ్నానికి ఐదో ఇంట్లో శని సంచరిస్తుండడం వల్ల విద్యార్థులు విద్యలో మార్కులు బాగా సాధించగలుగుతారు. దైవీకమైనటువంటి బలము, శక్తి బాగా పెంపొందుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్ర సందర్శనాలు లాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. భూములు, ఆస్తులు ఇట్లాంటి వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నట్లయితే తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క శని లాభస్థానాన్ని కూడా చూడడం వల్ల లాభాభివృద్ధి మరియు ధనపరమైన, వ్యవహారికపరమైన లాభాలు బాగా లభించడం, బంధువుల, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు బాగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ స్థానాన్ని శని చూడడం వల్ల వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరు చేరుకోగలరు. అలాగే ఆ పెళ్ళైన భార్యాభర్తలు ఉంటే కనుక వాళ్ళ మధ్య అండర్స్టాండింగు ఇలాంటివి పెంపొందే అవకాశం ఉంటుంది. భర్త అయితే భార్య, భార్య భార్యకి, భార్య అయితే భర్తకి బాగా సహకరించి వాళ్ళ ఉన్నతికి బాగా తోడ్పడే అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి కుటుంబ స్థానం మీద ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం, వారు మీకు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అంటే ధనపరంగా మరియు క్రియాపరంగా కూడా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి కేతు పన్నెండు ఇంట్లో, అలాగే రాహు ఆరో ఇంట్లో ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక శత్రు రోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. శత్రుపీడ శత్రువుల మీద బాగా విజయాలు సాధించగలుగుతారు. లోన్లు తొందరగా మంజూరవుతాయి. మరియు మిమ్మల్ని చూసి ఎవరైతే ఈర్ష్యపడతారో వారి వల్లే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే లోన్లు తొందరగా మంజూరవుతాయి. అలాగే మీరు ఎవరైనా బాకీ చెల్లించాలనుకుంటే ఈ సమయంలో చెల్లించగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా ఇవ్వగలిగి ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నా కూడా ఈ సమయంలో కొద్దిగా వసూలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. అలాగే దైవికమైన కార్యాల్లో అధికంగా పాల్గొంటారు. మరియు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. వేరే వాళ్ళకి కూడా సహాయ సహకారాలు బాగా అందించ అందిస్తారు. అంటే ధనపరంగా, క్రియాపరంగా కూడా కొద్దిగా సహాయ సహకారాలు అందించి మీ యొక్క దోష ప్రభావాలను తగ్గించుకునే అవకాశం ఉన్నది. అలాగే ఈ యొక్క లగ్నానికి ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గనక మీకు రాహు మహాదశ ముందైపోయి కేతు మహాదశ తర్వాత వచ్చినట్లయితే ఈ ప్రభావాలు కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కనుక అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ఏడో ఇంట్లో గురు సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ గురువు యొక్క పాపదృష్టి లగ్నం మీద ఉండడం వల్ల కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే లాభాల చేతి దాకా వచ్చి కొన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. అలాగే మాట తీరు వల్ల చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ స్థానంలో గురువు మే రెండు నుంచి మారుతూ ఉండడం వల్ల న్యాయ సంబంధమైన కోర్టు సంబంధించిన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు. అలాగే అనవసరమైన ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క నాలుగో స్థానాన్ని కూడా చూడడం వల్ల సుఖ సంతోషాలు కొద్దిగా దెబ్బతినడం, ల్యాండ్ పరంగా, భూముల పరంగా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని పరాలుగా కూడా లాభించి యోగించే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక శని, బుధ, శుక్ర మరియు చంద్ర, రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే మంచి మంచి అవకాశాలు లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక గురు, కుజ మరియు కేతు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశలు అంతర్దశలు నడిచినట్లయితే, ముఖ్యంగా గురు కుజ దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు గురు, కుజ మరియు రవి దశలు ముందుగా కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచిగా రాణింపు యోగాలు పరిపూర్ణంగా ఉండి తొందరగా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ఈ దశలు కాకపోతే కనుక ఈ గ్రహాలు బాగా వేధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోవాలనుకుంటే కనుక ముఖ్యంగా లక్ష్మీదేవి ఆరాధన, శివపార్వతులకు సంబంధించిన స్తోత్ర పారాయణ మరియు సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా ఆచరించుకున్నట్లయితే కనుక మీరు యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి తొందరగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. మీరు ఇలా చేయాలనుకుంటే కనుక దగ్గర శివాలయం ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, కుదిరినప్పుడల్లా కూడా ఈ యొక్క శివపార్వతులకి అభిషేకార్చనాదులు ఆచరించుకోవడం మరియు వారికి సంబంధించిన స్తోత్ర పారాయణలు ఆచరించుకోవడం. అలాగే మీరు దగ్గరలో కనుక ఈ యొక్క నవగ్రహాలకు సంబంధించిన టెంపుల్ ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని ఈ యొక్క గురుకేతువులకు సంబంధించిన శనగలు ఉలవలు రెండు కూడా ఈ యొక్క గురువారం గురువారం కూడా పసుపు వస్త్ర సహితంగా బ్రాహ్మణులకి దానంగా ఇచ్చడం వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.